ఒక ఒక ఇయర్ అయితే అన్న ఫోర్ ఇయర్స్ ఇచ్చాము మన కంటిన్యూ.
రెండు త్రీ ఇయర్స్ ఇచ్చారా? ఫోర్ ఇయర్స్
మొదటి సంవత్సరం మిస్ అయ్యి మేము ఇచ్చాము. అప్పుడు అక్క పిలిపించి ఇది మంచి ప్రోగ్రామ్ రాజా నేను ఇస్తాను తర్వాత ఇందాక అందరం బయట మాట్లాడుకుని షేర్ చేసుకున్నాం.
అవును.
యాక్చువల్గా మా ప్రోగ్రాము పన్నెండు వేలు ఖర్చు అవుతుంది అన్న. ఇంకోసారి దాన్ని మళ్ళీ మీకు రిమైండ్ చేస్తాను. అక్క కూడా అక్క కూడా మర్చిపోయి ఉంటారు.
డబ్బుల గురించి చెప్పండి.
డబ్బుల గురించి కాదు, ఉదయం మాట్లాడదామంటే ఉదయం మేము వచ్చాము, నేను చెంచు రామోహన్ సార్ మన వాళ్ళంతా వచ్చాము. అక్క వచ్చినప్పుడు మేము బయట ఒక మాట అనుకున్నాం, అక్క వాళ్ళు పది రూపాయలు ఎక్కువ ఇవ్వగలుగుతారు కదా, ఒక పది రూపాయలు ఎక్కువ అడగదామా అని అనుకొని మనసులో మాడుకొని వచ్చాము. ఎంత అవుతుందని అడిగారు అక్క నన్ను. యాక్చువల్గా మాకు పన్నెండు వేలు అవుతుంది ప్రోగ్రామ్కి, మేము పదిహేను చెప్పాలని వచ్చాం, ఒక మూడు వేలు ఎక్కువ వేసి.
I think
కానీ సురేష్ అక్కడ ఫోను సీను ఇదంతా రెగ్యులర్ మాట్లాడారు. నువ్వు ఎస్కాల్లో చేస్తావు.
Happy new year.
Happy Sankranti.
Happy Sankranti. ఎట్టున్నారు అందరూ?
బాగున్నాను, బాగున్నాను.
కార్యరూపం దాల్చింది ఒక కార్యక్రమం కార్యరూపం దాల్చిందంటే అందరు కలిస్తేనే సక్సెస్ఫుల్గా.
అక్క మీలాంటి వాళ్ళు ఉంటేనే మాకు పెద్ద హెల్ప్ అక్క అది, లేకపోతే చాలా చాలా కష్టం అక్క అది మాకు.
ఎట్టున్నావు?
ఉండు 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 ఉండు.
జన విజ్ఞానంలో జాయిన్
ఓకే
చేరావా?
టూ టూ ఇయర్స్ అయింది అక్క.
ఇటు ఇట్లా ఇబ్రాహిం, ఇట్లా ఇట్లా
ఓకే, అది
ఒక్క నిమిషం సార్.
సార్ పురుషోత్తం సార్
అందరం కనపడుతున్నామా లేదా?
కొంచెం వెనక్కి వెనక్కి.
రాజన్న, కొద్దిగా ముందుకు రాజన్న.
రండి.
రాజన్న.
పర్లేదు పర్లేదు.
ఉమ్, ఓకే.
అటు అటు.
ఓకే.
అక్కడే ఉండు, అక్కడే ఉండు.
ఉండండి.
అక్కడే.
ఈరోజు మా ఆత్మీయులు మా అక్కగారు రాష్ట్ర స్వచ్ఛాంధ్ర మాజీ చైర్పర్సన్ శ్రీమతి పొనకా దేవసేనమ్మ గారి దంపతులను కలవటం మాకు చాలా సంతోషంగా ఉంది. మా జన విజ్ఞాన వేదిక ప్రజల్లో ముందుకు వెళ్ళేదానికి, మాకు మంచి పేరు వచ్చేదానికి కూడా వారు దంపతులు ఇద్దరు కూడా ప్రధాన కారణం. వారికి జేవీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అంతేకాదు, చాలా మంచి వ్యక్తి, గూడూరు మున్సిపల్ చైర్పర్సన్గా తనదైన ముద్ర వేసినటువంటి వ్యక్తి. ఆ సీటులో, ఆ చైర్మన్ సీట్లో ఎప్పుడూ నవ్వుతూ అందరినీ పలకరించేటువంటి ఒక మంచి చైర్మన్ గాను మనం చూడటం జరిగింది. మహిళలు రాజకీయాల్లో రావాలంటే అక్కని ఆదర్శంగా తీసుకొని అక్కలాగా అందరి పార్టీలకు అతీతంగా పనిచేసే వ్యక్తిత్వం కలిగినటువంటి మహిళగా అందరి మన్ననలు పొందటం చాలా సంతోషం. అక్కకి అన్ని విధాలా సపోర్టుగా ఉన్నటువంటి మా శివకుమార్ అన్న గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు వారిని కలవటం చాలా సంతోషంగా ఉంది. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఒక మంచి వ్యక్తితో ప్రయాణం మాకు చాలా గౌరవాన్ని ఇస్తుంది, సమాజంలో మాకు ఒక మంచి పేరును కూడా తీసుకొస్తుంది. కాబట్టి అటువంటి మంచి దంపతులను కలవటం ఈరోజు మాకు చాలా సంతోషం. ప్రత్యేకించి జన విజ్ఞాన వేదిక సభ్యులందరం కూడా చాలా మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తూ వారు ఎప్పుడూ భవిష్యత్తులో కూడా బాగుండాలని, పది మందికి సహకరించాలని చెప్పి జన విజ్ఞాన వేదిక ఆశిస్తుంది. మరొక్కసారి ఆ దంపతులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
వాళ్ళందరూ కూడా వచ్చి మాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఈ సంవత్సరం ఇప్పటిదాకా చాలా మంచి కార్యక్రమాలు, ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకు పోవాలని, ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని. ఆల్రెడీ జన విజ్ఞాన వేదిక అని అంటేనే ఒక మంచి పేరు, దాంట్లో ఉండే సభ్యులు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఎఫర్ట్ పెట్టి ఆ కార్యక్రమాలు చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరిలో ఉంది. అలాగే ముందుకు పోవాలని, వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చెప్పా నేను, దాన్ని ఎందుకు ఆపేశారయ్యా?
అన్న
అదేంటో
అదే అక్కతో మాట్లాడకుండా చేయం కదన్న దాన్ని. ఆ ప్రోగ్రామ్ని మాకు అసలు ఒక హైప్ వచ్చిన దానికి అక్క కారణమైతే, ఆ అక్క లేని టైంలో మేము ఆ ప్రోగ్రామ్ చేయడం కరెక్ట్ కాదనిపించింది మాకు ఆనెస్ట్గా. రామ్మోహన్ సార్ నేను స్పాన్సర్ చేస్తానన్నా కూడా సగం వేసుకుందాము, రాకూడదు అన్నా కూడా అక్కతో మాట్లాడిన తర్వాత దాన్ని చేయాలని చెప్పి దాన్ని ఆపేసాము. మాట్లాడకుండా చేయకూడదు అని అది
అది మంచి ప్రోగ్రామే కదా, పిల్లల్ని ఎంకరేజ్ చేయటం, బాగా చదువుతారు అని ఇంకేం అట్లా ఎట్లా.
కరెక్ట్. మాది జనవిజ్ఞానం ఏంటంటే మీదే మతం మీద మీ మీదనే జరుగుతూ వచ్చింది యాక్చువల్ మతాలు.
అయ్యో అయ్యో భలే.
ఇస్తారా ఇరవై ఆయా స్వామి అక్క ఇచ్చిన డబ్బులే మాకు పండలేదు, మేమే ఇబ్బందిగా ఉన్నామని. అంటే మా ప్రోగ్రామ్ని రాష్ట్ర స్థాయిలో మా విట్టపు ఎండ ఎండపల్లి విట్టపు బాలసుబ్రహ్మణ్యం గారు కానీ ఎండపల్లి శ్రీనివాస్ గారు ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు అప్పుడు.
అవును.
ఎరకపల్లి శ్రీనివాస్
వారిద్దరూ కూడా గూడూరు వైపు జన విజ్ఞాన వేదిక చూసే పరిస్థితి వచ్చింది. అంత మాకు మీరు హైప్ తీసుకొచ్చారు జన విజ్ఞాన వేదిక. అది మేము ఎట్లా ఎప్పటికీ మర్చిపోతామన్నా.
కబీర్ కబీర్ ఫోటో.
మీరందరూ కలిసికట్టుగా.
చేయగలిగారు కాబట్టి కూడా.
అదంతా ఒక ఎత్తు అయితే, నా మనసులో మాట అయితే బాగుంది.
బాగుందమ్మా హెల్త్ ఇప్పుడు?
నా మనసులో మాట అయితే నన్ను ఎప్పుడు తమ్ముడుగానే చూశారు మీరిద్దరు కూడా. అక్క ఇంకొంచెం అభిమానం మా మీద చూపించింది, అది ఎప్పుడు మేము ఉంటాను నా కృతజ్ఞత.
ఖచ్చితంగా దాంట్లో ఏం తీసుకెళ్ళేది ఏముంది?
అది అది దాంట్లో ఏం అనుమానం లేదు. అంటే అనేక సందర్భాలు నాకు ఎంతోమంది నాకు చెప్పిన షేర్ చేసినప్పుడు అవి మనసులో ఉంది, ఆ కృతజ్ఞత ఉంటుంది. అదైతే ఎప్పటికీ కాదు. కలవటం లేట్ అయిందేమో కానీ
అయ్యో అయ్యో,
అబ్బే దాంట్లో ఏముందయ్యా అది ఇప్పుడు వీళ్ళు ఆ,
అస్సలు అస్సలు అంటే మేము ఫీల్ అయ్యామన్నా.
అలా అదే అదే.
రాధా నీకు ఎన్నిసార్లు చెప్పాను అక్క
నా ముందు దేవసేన ఫ్రెండ్స్ అసోసియేషన్కి హెడ్ చేసింది ఫస్ట్.
వాళ్ళు ఫుడ్ షేర్ చేస్తుండేవాళ్ళు.
ఫస్ట్ మొదట్లో మొదట్లో వాళ్ళు మధ్యలో వెళ్ళిపో ఇప్పుడు ఈ మధ్య లేరు, వాళ్ళు లేరు.
అది కొంచెం
తర్వాత రెడ్కి ఇచ్చింది.
వాళ్ళు
అన్న రెడ్డికి ఇచ్చే దాంట్లో మనం ప్రధానంగా ఉన్నామన్న.
అవును.
ఆ రోజు అక్క జేవీవీ చేసేటప్పుడు మీరు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, మీకు ఫండ్గా ఒక లక్ష రూపాయలు పెట్టుకోండి అని అంటే, అక్క మాకు అంత ఫండ్ మాకు వద్దక్క.
ఆ, ఆ, అవును. అవును. ఆ, ఆ.
అప్పుడు వీళ్ళు వచ్చారు మాతో పాటు, రెడ్ సంస్థ వాళ్ళు
రెడ్
రెడ్
వస్తే వాళ్ళకి అప్పుడు ఏం లేదు ఫండ్.
లేదు, ఎవరికి లేదు.
ఫస్ట్ మొట్టమొదటి వాళ్ళకి వన్ ల్యాక్ ఇచ్చింది అక్కేనా.
అవును. ఫ్రెండ్స్ కూడా ఫ్రెండ్స్ కూడా ఫస్ట్ దేవసేన ఇచ్చింది.
అప్పుడు మాకు ఇచ్చిన లక్ష రూపాయలు మనం వాళ్ళకి ఇప్పించి అప్పుడు వాళ్ళ ఆ వడ్డీతో కార్యక్రమాలు ఎక్కువ చేశాను.
ఆ. చెయ్యి.
వాళ్ళు ప్రధానంగా వాళ్ళు
దాన్ని ప్రజల్లోకి వెళ్ళిపోయింది, అందరు పది మంది వస్తున్నారు.
నేను ఇచ్చాక తర్వాత వీళ్ళు ఇచ్చారు.
వాళ్ళు ప్రధానంగా నిలబడ్డ తర్వాత సిఆర్ మన మేడం గారు ఒక లక్ష
సురేంద్ర వాళ్ళు, రోహిణి వాళ్ళు,
అవును.
ఇచ్చారు, మన సునీల్ ఒక యాభై వేలు ఇచ్చాడు.
సురేంద్ర వాళ్ళు
అప్పుడు ఫండ్ ఎక్కువ వచ్చింది.
అంతేలే, నిజమే కదా, ఎవరో ఒకరు ముందుకు వస్తే కానీ.
దానికి ప్రారంభం అయితే మీరేనన్న. ఇప్పటికీ నేను దానికి గౌరవ అధ్యక్షుడు నా రెడ్డి సంస్థకి, అనేక మీటింగ్లో చెప్తాను నేను.
నా ముందు దేవసేన ఫ్రెండ్స్ అసోసియేషన్కి హెడ్ చేసింది ఫస్ట్.
వాళ్ళు ఫుడ్ షేర్ చేస్తుండేవాళ్ళు.
ఫస్ట్ మొదట్లో మొదట్లో వాళ్ళు మధ్యలో వెళ్ళిపో ఇప్పుడు ఈ మధ్య లేరు, వాళ్ళు లేరు.
అది కొంచెం
తర్వాత రెడ్కి ఇచ్చింది.
వాళ్ళు
అన్న రెడ్డికి ఇచ్చే దాంట్లో మనం ప్రధానంగా ఉన్నామన్న.
అవును.
ఆ రోజు అక్క జేవీవీ చేసేటప్పుడు మీరు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, మీకు ఫండ్గా ఒక లక్ష రూపాయలు పెట్టుకోండి అని అంటే, అక్క మాకు అంత ఫండ్ మాకు వద్దక్క.
ఆ, ఆ, అవును. అవును. ఆ, ఆ.
అప్పుడు వీళ్ళు వచ్చారు మాతో పాటు, రెడ్ సంస్థ వాళ్ళు
రెడ్
రెడ్.
వస్తే వాళ్ళకి అప్పుడు ఏం లేదు ఫండ్.
లేదు, ఎవరికి లేదు.
ఫస్ట్ మొట్టమొదటి వాళ్ళకి వన్ ల్యాక్ ఇచ్చింది అక్కేనా.
అవును. ఫ్రెండ్స్ కూడా ఫ్రెండ్స్ కూడా ఫస్ట్ దేవసేన ఇచ్చింది.
అప్పుడు మాకు ఇచ్చిన లక్ష రూపాయలు మనం వాళ్ళకి ఇప్పించి అప్పుడు వాళ్ళ ఆ వడ్డీతో కార్యక్రమాలు ఎక్కువ చేశాను.
ఆ. చెయ్యి.
వాళ్ళు ప్రధానంగా వాళ్ళు
దాన్ని ప్రజల్లోకి వెళ్ళిపోయింది, అందరు పది మంది వస్తున్నారు.
నేను ఇచ్చాక తర్వాత వీళ్ళు ఇచ్చారు.
వాళ్ళు ప్రధానంగా నిలబడ్డ తర్వాత సిఆర్ మన మేడం గారు ఒక లక్ష
సురేంద్ర వాళ్ళు, రోహిణి వాళ్ళు,
అవును.
ఇచ్చారు, మన సునీల్ ఒక యాభై వేలు ఇచ్చాడు.
సురేంద్ర వాళ్ళు.
అప్పుడు ఫండ్ ఎక్కువ వచ్చింది.
అంతేలే, నిజమే కదా, ఎవరో ఒకరు ముందుకు వస్తే కానీ.
దానికి ప్రారంభం అయితే మీరేనన్న. ఇప్పటికీ నేను దానికి గౌరవ అధ్యక్షుడు నా రెడ్డి సంస్థకి, అనేక మీటింగ్లో చెప్తాను నేను.